హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రీడింగ్లో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా ఈ రీడింగ్ హ్యాపీగా చూడొచ్చండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, మనం రీడింగ్ స్టార్ట్ చేస్తాం. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ లైఫ్లో ఏం జరగబోతుంది? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అండ్ లైక్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి అండ్ ఏదో విషయంగా బాధపడుతున్నారు. మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ చీకటి అనే కోణంలో మీరు ఉన్నారండి. అంటే మీ జీవితంలో అంతా చీకటి, సంతోషం లేదు, టెన్షన్ ఉండడం కానీ, ఫినాన్షియల్ ప్రాబ్లం ఉండడం కానీ, మీరు అనుకున్న పార్ట్నర్ మీకు సరిగా అర్థం చేసుకోవడం లేదు అనే బాధలు ఉండడం కానీ, ఫ్యామిలీ సపోర్ట్ అనేది మీకు ఉండకపోవడం కానీ అలాంటిది చూపిస్తుంది అనమాట. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ మిమ్మల్ని ఒక చీకటి దారిలో అలా వదిలేసి వెళ్ళ వెళ్ళిపోయారనమాట. దాని గురించి మీరు మళ్ళీ ఆ చీకటి వెళ్ళిపోయి వెలుతురు అనేది మీ లైఫ్లో రావాలి అని మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ తప్పకుండా మీ లైఫ్లో సన్ వస్తుంది చూడండి. మీరు ఇక్కడ నిరీక్షణ చేస్తున్నారు, ఓకే, చీకటిలో, ఓకే. మీరు ఏ విషయం గురించి అయితే నిరీక్షణ చేస్తున్నారో ఆ చీకటి అంతా వెళ్ళిపోయి మీ లైఫ్లో వెలుతురు అనేది రాబోతుందన్నమాట. మీ లైఫ్లో సన్ అనేది రాబోతుందండి, ఓకే. అండ్ ప్రజెంట్ మీ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ కూడా మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ బయటికి తెలియనివ్వడం లేదనమాట. లోపలే చాలా బాధపడుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఏదో విషయంగా చాలా భయపడుతున్నారు మీరు. మీ పర్సన్ విషయంలో కూడా కావచ్చు, లేదా తన గురించి మీరు ఇంట్లో వారితో మాట్లాడాలి అని అనుకుని కూడా ఉండొచ్చు. ఒకవేళ మాట్లాడితే కూడా వారు ఒప్పుకుంటారు లేదు ఇంట్లో వారు అనే భయం కూడా ఉండొచ్చు కొంతమందికి. అండ్ కొంతమంది మీ పర్సన్ విషయంలోనే మీరు చాలా భయపడుతున్నారండి. ఈ పర్సన్ మంచివారా లేదా, తన చేతులు ఒక విధంగా, తన మాటలు ఇంకో విధంగా, అలా తన బిహేవియర్ అనేది కొంచెం తేడా కొడుతుందన్నమాట. ఈ పర్సన్ని నమ్మాలా వద్దా అన్నట్టుగా మీకు మీ ఇంట్యూషన్ అనేది మీకు ఏదో చెప్తుంది. దాని వలన మీకు తెలియకుండానే మీలో కొంచెం భయం అనేది మొదలవుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి.
ప్రజెంట్ మీరు రీడింగ్ చూసే టైంలో మీ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉండబోతుందన్నమాట. భయపడుతూ ఉండడము, చాలా ఆలోచిస్తూ ఉండడము, అండ్ కొంచెం బాధపడుతూ ఉండడము, అండ్ ఈ బాధ అంతా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి హ్యాపీగా ఉండే విధంగా మీ లైఫ్ చేంజ్ అయితే బాగుండు అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. Ten of cups. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు మీ ఫ్యామిలీతో అండ్ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, కొంతమందికి మీరు కోరుకున్న పార్ట్నర్ కూడా మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది, దాని వలన హ్యాపీగా ఉంటారు. కొంతమంది మీ ఫ్యామిలీతో మీరు బయటకు వెళ్ళడం, ట్రావెలింగ్ చేయడము, అండ్ ఏదైనా పార్క్కి వెళ్ళడం కానీ, లేదా ఏదో వాటర్ ఫాల్స్ లాంటిది చూపిస్తుందండి. అక్కడ వెళ్ళి మీ పార్ట్నర్తో, మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు చాలా హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. And death and rebirth. Okay, ఇక్కడ రీబర్త్ అనేది చూపిస్తుంది అనమాట. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్తో మీరు చాలా హ్యాపీగా ఉండడం చూపిస్తుంది అండ్ రీబర్త్ అయితే చూపిస్తుందండి. ఓకే, మీరు టెన్షన్తోనే ఎక్కువగా సరిగా నిద్ర పట్టకపోవడము అండ్ ఇల్యూషన్లో బతుకుతున్నారండి. ఎక్కువగా భ్రమపడుతున్నారు, బాధపడుతున్నారు, భయపడుతున్నారు అనమాట. టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అండ్ చాలా ప్రాక్టికల్గా ఉంటారు. అండ్ మీరు ఈ ఇల్యూషన్ నుంచి మీరు బయటకు రాబోతున్నారనమాట. మీరు ఎక్కడైతే స్టక్ అయిపోయారో ఆ స్టక్ ఎనర్జీ నుంచి మీరు బయటకు రావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ కొంచెం బయటకు వెళ్ళడము, మీరు కోరుకున్న పార్ట్నర్తో అక్కడ చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉండడము అండ్ కొంచెం మీ ఎనర్జీకి మీరు వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా ప్రాక్టికల్గా ఉండడం కానీ, అంటే మీ సంతోషం గురించి మాత్రమే మీరు ఆలోచించడం జరుగుతుందన్నమాట. పాస్ట్లో ఏంటి, మీ ఎనర్జీ అంతా మీ పర్సన్ దగ్గరే ఉంచేసి అండ్ తన గురించి ఆలోచిస్తూ ఉండడము, తన గురించే బాధపడుతూ ఉండడము అలాంటిది జరిగింది. సో ఇప్పుడు ఏంటి, మీ సంతోషం గురించి మాత్రమే మీరు ఆలోచిస్తున్నారు అండ్ హ్యాపీగా ఉంటున్నారు అండ్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు. మీ ఎనర్జీ అనేది మీరు ఎవరికి ఇవ్వడం లేదనమాట. మీ మనసులో ఎంత బాధ అయినా ఉండొచ్చండి, మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అండ్ ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారనమాట. ఎమోషనల్గా ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్కరు బాధ పెట్టేవారే కాబట్టి మన ఎనర్జీని మనం ఈ విధంగా చేంజ్ చేసుకుందాము అనేది, అంటే మీ కొ మీ జీవితాన్ని మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ట్రావెలింగ్, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్ మీకు కలుసుకోబోతున్నారు. అండ్ మీరు కూడా ట్రావెలింగ్ అయితే చూపిస్తుందండి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు కోరుకున్న పార్ట్నర్ మీ దగ్గరికి రావడము అండ్ కొంతమందికి మీ పార్ట్నర్ దగ్గరికి మీరు వెళ్ళడం జరగబోతుందన్నమాట. మేబీ సెవెన్ అవర్స్ లోపల కూడా జరిగే ఛాన్సెస్ కూడా ఉండబోతుందండి. ఓకే, the chariot వచ్చేసి ఈ పర్సన్ మీ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనే ఎనర్జీ చూపిస్తుంది. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, కొంతమందికి మీ లైఫ్లోకి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్ వస్తారు, కానీ వారితో మళ్ళీ మీకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రాబోతుందండి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయంలో ఇక్కడ మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ అనేది రావడం జరుగుతుందన్నమాట. దాని వలన మీరు కొంచెం సాడ్గా ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. తప్పకుండా కొంతమంది ఏంటి మీ సోల్మేట్తో మీరు చాలా హ్యాపీ టైం అనేది స్పెండ్ చేస్తారు. ఓకే, అండ్ కొంతమందికి మాత్రమే ఇక్కడ చిన్న ఆర్గ్యుమెంట్స్, అంటే మీరు మీరు ఇద్దరు కాదు, థర్డ్ పర్సన్ వలన, ఓకే, వారి వలన మీ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ లాంటిది చూపిస్తుంది. ఓకే, థర్డ్ పర్సన్ అంటే రొమాంటిక్ థర్డ్ పర్సనే ఉండాల్సిన అవసరం లేదండి. ఓకే, వారి మదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, బ్రదర్ ఇలా కావచ్చు, సిస్టర్ ఇలా కావచ్చు, అలా మదర్ ఇలా అలా ఎవరైనా ఉండొచ్చండి. ఓకే, అదర్ పర్సన్ వలన మీ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ రావడం జరగబోతుందన్నమాట. ఓకే, కాబట్టి ఆ విషయం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎలాగో మీరు రీడింగ్ ముందే చూసుకుంటున్నారు కదా, కాబట్టి కొంచెం జాగ్రత్త. ఓకేనా? కింగ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ కింగ్ అండ్ క్వీన్ మీరు ఇద్దరు సేమ్ ఎనర్జీలో ఉన్నారండి. ఓకే, మీరేంటి ప్రజెంట్ మీ సెల్ఫ్ కేర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. అండ్ పర్సన్ ఏంటి ప్రేమ కోసం తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్, తను మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ కళ్ళు తెరిచిన పదే పదే ఈ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు. అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది, మీరు డబ్బులని ఎలా సంపాదించుకోవాలి, మీరు కెరియర్ పరంగా మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనే విధంగా మీ ఆలోచన అనేది ఉందన్నమాట. మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ పర్సన్ అని వారని వీరని అని వదిలేసుకోవాలి. మీ గురించి మాత్రమే మీరు ఆలోచించాలి. మీ జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయాలి, మీ తలరాతని మీరే తీర్చిదిద్దుకోవాలి అని మీరు అలాంటి ఆలోచనలో మీరు ఉన్నారనమాట. ఓకే, మీ మీద మీరు ఎప్పుడైతే ఆలోచిస్తున్నారో అప్పుడు చూడండి ఈ పర్సన్ ఆలోచన విధానం మీ మీద మలుతుందన్నమాట. కాబట్టి సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేదన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా మీ జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్ చూడండి తన లైఫ్లో తను చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా మోసం చేశారండి. ఓకే, నాకు తెలిసి ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీరు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మిమ్మల్ని రాత్రంతా నిద్ర లేకుండా ఏ ఆలోచనలు అయితే మిమ్మల్ని బాధ పెడుతున్నాయో అండ్ అలాంటి రిలేషన్ కూడా ఉంటుంది. సో అలాంటి వాటి అన్నిటినీ మీరు మూవ్ ఆన్ చేసుకొని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి అని ఆలోచిస్తున్నారనమాట. ప్రజెంట్ చాలామంది నిద్ర లేని రాత్రులు అండ్ మెంటల్ స్ట్రెస్ అన్నమాట, చాలా టెన్షన్తో కూడిన జీవితం అన్నట్టుగా. అంటే మీకు మనశ్శాంతి లేదండి మీ జీవితంలో, మనశ్శాంతి అనేది కరువైపోయింది అనమాట మీ జీవితంలోకి. మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, అయినా కూడా మీ జీవితంలో ఏంటిది గుడ్ టైం అనేది రావడం లేదనమాట. కాబట్టి ఇంకా మీరే మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నారంటే మీరే ఫస్ట్ మీరు డెసిషన్ తీసుకోవాలి. అండ్ మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో దాని మీద మీరు నిలబడాలి అని, అండ్ మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి అనుగుణంగానే మీరు వర్క్ చేయాలి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారనమాట. ఈ బాధ నుంచి మీరు బయటకు రావాలి. ఇంత సాడ్గా మీరు ఉండలేకపోతున్నారు. మీ జీవితం మీద మీకే విరక్తి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ బాధ నుంచి మీరు బయటకు రావాలి. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, me career మీద అండ్ మీ సెల్ఫ్ కేర్ మీద, మీ బాడీ మీద, మీ హెయిర్ స్టైల్ మీద, అలా అంటే మీ మీద మీరు మాత్రమే మీరు ఫోకస్ అనేది చేయబోతున్నారనమాట. ఓకే, కొంతమంది ఓకే కొంతమంది ఇక్కడ వారి పార్ట్నర్ని, వారి సోల్మేట్ని తను కలుసుకోబోతున్నారు. ఓకే, స్టార్ కార్డ్ వచ్చేసి మీరు యూనివర్స్ని కూడా ప్రేయర్ చేస్తున్నారండి. ఈ పర్సన్తో హ్యాపీగా ఉండాలి అని మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. అండ్ మీకు సరిగా నిద్ర పట్టడం లేదు, చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ గురించి మెంటల్ టెన్షన్ అనేది మీకు ఎక్కువైపోతుంది రోజు రోజుకి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన మీద మీరు చాలా ప్రేమను చూపించున్నారు, కానీ తిరిగి మీకు ఏమీ రాలేదు ఈ పర్సన్ దగ్గర నుంచి. అంటే తను మిమ్మల్ని లెక్క చేయకపోవడము అండ్ మీరు ఇచ్చినంత టైం తను ఇవ్వకపోవడము, మీరు పదిసార్లు కాల్ చేస్తే తను ఒకసారి కూడా తను కాల్ చేయకపోవడము, ఇంకా మీరు ఏంటిది విరక్తి చెందుతుందన్నమాట మీ జీవితం. ఇలాంటి వారిని మీద మీ ఫోకస్ అంతా చేయడం ఏంటి అన్నట్టుగా మీ ఎనర్జీని మీరు బ్యాక్ తీసుకురావాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఓకే అండి, కార్డ్స్ అయితే చాలా బాగుందండి, కాబట్టి క్లెయిమ్ చేసుకోండి. ప్రజెంట్ ఎలా ఉంది మీ సిచ్యువేషన్ అంటే మీరు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు చాలా ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి మీ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఓకే, ఆప్షన్స్ కూడా ఉండడం వలన ఈ ప ఈ పర్సన్ని కూడా నమ్మాలా వద్దా అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చాలామంది మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి, మీరు స్పిరిచువల్గా ఎదుగుతున్నారు, చాలా నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేసుకున్నారు. అండ్ దాని వలన ఇంకా మీ లైఫ్ ఏంటో, మీ లైఫ్ పర్పస్ ఏంటో మీకు తెలిసిందనమాట. దాని వలన మీరు మీ లైఫ్లో నెగిటివ్ ఏదైతే ఉందో అదంతా మూవ్ ఆన్ చేసుకొని అండ్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో మాత్రమే ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్ మీరు హీల్ అవుతున్నారండి. ఓకే, చాలామంది ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అండ్ కొంచెం ఏంటంటే మీకు మీకు ఈ పర్సన్కి సరిపడదు అనేది మీకు అర్థమవుతుంది అనమాట. మీరు కోరుకున్న పార్ట్నర్ ఈ ఈ పర్సన్ కాదు అనేది మీకు అర్థమవుతుంది. ఇలాంటి వారి గురించి ఇంకా మీరు ఎన్ని ఇయర్స్ బాధపడినా వేస్ట్. సో కాబట్టి ఈ పర్సన్ దగ్గర నుంచి మనం మూవ్ ఆన్ అవుదాము అండ్ కొంచెం కెరియర్ మీద ఫోకస్గా ఉండి ఫ్యామిలీ గురించి కొంచెం టైం స్పెండ్ చేసి అలా దాని తర్వాత మీరు మీ లైఫ్లో ఒక మంచి పర్సన్ వస్తారు. సో దాని గురించి అన్నట్టుగా మీరు వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారండి. ఓకే, కానీ థర్డ్ పర్సన్ చూస్ చేసుకొని వెళ్ళిపోవడం, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని ప్రతి విషయంలో హర్ట్ చేస్తూ ఉండడము, మిమ్మల్ని ప్రతి చిన్నదానికి తీసి పడేయడము, మీకు ఏంటి మీకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము అలాగనమాట. అండ్ అండ్ మీరు కాల్ చేసిన, మెసేజ్ చేసిన అండ్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో అది కూడా తను అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఏదో ఒకటి అంటూ ఉండడం అలాంటిదన్నమాట. దాని వలన మీరు ఇంకా ఆ రిలేషన్ నుంచి మీరు పూర్తిగా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. ఓకే, మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అంటే ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు కొత్తగా మీ జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నారనమాట. ఓకే, ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ని మర్చిపోవడము, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడం అయితే జరగదు, కానీ మీరు ఆ స్టెప్ అనేది మీరు తీసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ రాసుల విధంగా చూసుకుంటే అండి, మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్య, మకర రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి. ఆల్ సైన్స్ అయితే వచ్చేసాయి మనకు. ఓకేనా? అండ్ ఇక్కడ నంబర్స్ చూసుకుంటే అండి, Number eight, number ten, number five, number four and number nine, number five, number two, number nine. మీకు త్రిబుల్ నైన్ నెంబర్ కూడా కనిపిస్తూ ఉండొచ్చు కొంతమందికి. అండ్ నెంబర్ ఫైవ్ అలా నెంబర్ త్రీ కూడా ఉంది. ఓకే, ఈ నంబర్స్లలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉంటారనమాట. తన బర్త్డే పరంగా మీరు తీసుకోండి. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఈ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది చూస్తాం. ఓకేనా?
మీ పర్సన్ది past and present and future. Okay, and మీది past, present and future. Okay, మీది పాస్ట్కి సంబంధించి. ఓకే అండి, పాస్ట్ వచ్చేసరికి ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అండ్ తన గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అంటే ఈ పర్సన్ గురించి మీరు ఎదురు చూడడం జరిగింది. ఓకే, అండ్ ప్రజెంట్ వచ్చేసరికి మీకు రీబర్త్ అవుతుంది అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అండ్ ఇద్దరికి రీకన్సిలేషన్ అనేది జరుగుతుందన్నమాట. రీబర్త్ అవుతుంది, మళ్ళీ మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వబోతుంది అని అర్థం అనమాట. ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీ మీద తను ఫోకస్ చేయాలి, మీ గురించి ఆలోచించాలి అని తను ఆ నిర్ణయం తను తీసుకోబోతున్నారు అండ్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారనమాట. ఓకే, ఇది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఈ కనెక్షన్ గురించి ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు చూస్తాం. మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? You are a ready, దేనికైనా రెడీగా ఉండండి అని చెప్తున్నారనమాట మీ స్పిరిట్ ఏంజల్స్. ఓకే, ఏం జరిగినా సరే అన్నిటికీ సిద్ధంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అని దాని అర్థం అనమాట. ఓకే, అండ్ మీరు రీడింగ్ చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు రీడింగ్ చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? Angel of the balance, మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి కూడా తను ఏదో నెక్స్ట్ స్టెప్ ఏదో తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మిమ్మల్ని అండ్ తన లైఫ్లో ఫ్యామిలీ ఉండొచ్చు, ఇంకా అదర్ కనెక్షన్ ఏదైనా ఉండొచ్చు, అటు ఇటు బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ ఎనర్జీస్ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, కానీ మీ మనసులో ఉన్న మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తన మీద మీకు చాలా ప్రేమ అయితే ఉందండి, కానీ బయటకు మాత్రం తన మీద మీకు ప్రేమ లేదు అన్నట్టుగా నటిస్తూ ఉన్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.